Hello అండి, welcome to our channel Muddapappu Avakai. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ మెంతి బద్దలు. ఇవి ఇప్పుడు మామిడికాయ దొరికే రోజులు కదండి. చక్కగా వీటిని చేసుకుంటే ఒక నాలుగైదు రోజులు నిలవ ఉంటాయి. చక్కగా అన్నంలో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఒక పొయ్యి మీద కడాయి పెట్టుకుని అందులో ఒక వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా కాగాక అందులో ఒక వన్ స్పూను మెంతులు వేసుకుని వేపుకోండి. మెంతులు సన్నని సగమే వేయించండి, అప్పుడే అవి బాగా వేగుతాయి. మెంతులు సగం వరకు వేగాక అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆవాలను వేసేసుకోండి. ఇప్పుడు రెండింటిని కూడా సన్నటి సెగ మీద చక్కగా కలుపుకుంటూ వేయించండి. ఏమాత్రం సెగ పెట్టినా చేదు వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అందులో ఒక పన్నెండు ఎండుమిరపకాయలను కూడా అలాగే వేసేయండి. వేసి చక్కగా మూడింటిని బాగా కదుపుకుంటూ వేయించండి. మనకి ఇది వేగింది అని తెలియాలి అంటే ఆవాలు చిటపట్లాడతాయి అన్నమాట. చిటపట్లాడుతూ కనిపించాయంటే ఓకే, ఇది వేగింది అని మనం అనుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఇంగు వేసుకోండి. వేసుకుని పొయ్యి ఆపేయండి. దీన్ని బాగా కలుపుకుని చక్కగా ఒక పక్కన పెట్టి చల్లారాక దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మంచిగా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా గ్రైండ్ చేయండి, అప్పుడు ఈ మెంతి బద్దలు బాగుంటాయి అన్నమాట. చూసారుగా, ఇగో ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక వాటిని పక్కన పెట్టేసి ఒక పుల్లటి మామిడికాయ తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి తుడిచేసి ఆరబెట్టేయండి. ఆరబెట్టి దాన్ని ఇలాగా సన్నగా ముక్కలుగా తరుక్కోండి. చిన్న చిన్న ముక్కలు చక్కగా అన్నీ ఒక సైజు వచ్చేలాగా బాగా తరుక్కోండి. చూడండి నేను ఎలాగ కట్ చేశానో. ఇది తొక్కతోనే కట్ చేయాలండి, ఎందుకంటే తొక్కుంటేనే ఈ మామిడికాయ బద్దలకి బాగుంటుందన్నమాట. ఇగో ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోండి. అందులో ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, మిరపకాయలు గుండా, దాన్ని ఒక టూ స్పూన్స్ వరకు వేసేసుకోండి. మెజరింగ్ కప్తో అయితే ఒక పావు కప్పు తలగొట్టి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో ఇప్పుడు అలాగే ఒక వన్ స్పూను సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ కూడా వేసుకుని దీన్ని బాగా కింద మీద అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోండి. ఉప్పు ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. వన్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే ఇందులో ఒక చిన్న కప్పుడు నూనె పోసుకోండి. దీనికి పల్లి ఆయిల్ అయితే బాగుంటుందండి. ఈ పచ్చడికి పల్లి ఆయిల్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి మీకు ఏది వీలుంటే అది వేసుకోండి. అలాగే ఇందులో ఒక ఒక స్పూను కారం వేసుకోండి. కారం ఇందాక మనం మిరపకాయలు వేసాం కానీ ఆ కారం ఇందులో సరిపోదు. మామిడికాయ పులుపు ఉంటుంది కదా, అందుకని ఇందులో కొంచెం కారం వేసుకుని బాగా కలుపుకోండి.
వన్ స్పూన్ అయితే సరిపోతుంది. దీన్ని చక్కగా కింద మీద అంతా మంచిగా కలిపేసుకుని ఒక ఎయిర్ జార్లో పెట్టుకోండి. ఇది నాలుగైదు రోజులు చక్కగా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పది రోజులు కూడా వాడుకోవచ్చు. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్స్ని మాకు ఎప్పటికప్పుడు తెలియచేస్తూ ఉండండి. ఇంకా మా నుంచి ఏమైనా రెసిపీస్ కావాలంటే కూడా మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి, మేము దాన్ని మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాం.